Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక కొత్త పథకాన్ని అయితే కనుక తీసుకురాబోతుందని తెలుగుదేశం పార్టీ దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించి ఒక వెబ్సైట్ అయితే కనుక రూపొందించడం జరుగుతుందండి. అయితే ఈ వెబ్సైట్ని ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశారన్నమాట. అసలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఏంటి, అందరికీ ఉద్యోగాలు ఇస్తారా, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీనికి ఉద్యోగాలు ఎలా ఇస్తారు గవర్నమెంట్, అన్ని ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదా మీ అందరికీ. నేను అయితే ఈ డౌట్స్ అన్నీ కూడా ఈరోజు మీకు నేను క్లియర్ చేసేస్తానండి. ఇదైతే కనుక నిరుద్యోగులకే కాదండి, ఇంట్లో ఉన్న గృహిణులకి, అంటే పెళ్ళైపోయి ఉద్యోగం చేయలేక ఇంట్లో ఉండి ఏదైనా చేసుకోవాలనుకుంటారు. కానీ ఆ చేసుకోవాలనుకుంటే దాన్ని నేర్చుకోవాలి కదండి. మనము ఏదైనా మనం ఒక చిన్న బిజినెస్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఆ బిజినెస్ సంబంధించి ట్రైనింగ్ కావాలి కదా. ఆ ట్రైనింగ్ని ఈ పథకం ద్వారా ఫ్రీగా ఇస్తున్నారండి గవర్నమెంట్ మాట. మరి దాని గురించి పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Meeseva madam channel. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకొచ్చేస్తానమాట. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం గురించి ఒక వెబ్సైట్ని అయితే కనుక మనకి ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి, తీసుకుని వచ్చేసింది అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము నైపుణ్య గణనకు సంబంధించి ఒక కొత్త వెబ్సైట్ని అయితే తీసుకుని వచ్చండి. పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న వారే కదండి, చదువుకోలేని వారు కూడా ఈ వెబ్సైట్లోనే రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూచిస్తుందండి. ఎందుకంటే కనుక దీనిలో చేసుకోవడం వల్ల ప్రయోజనము మనకే ప్రయోజనం ఉందన్నమాట. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకైతే కనుక ఉద్యోగపరంగా అవకాశాలు కల్పించుకోవడానికి కల్పించడానికి, చదువుకోలేని వాళ్ళైతే కనుక వాళ్ళకి ఏ రంగం మీద ఇంట్రెస్ట్ ఉందో, అంటే వాళ్ళకి వృత్తిపరంగా వాళ్ళు వృత్తిపరంగా ఏదైనా బిజినెస్ చేసుకుంటానంటే అది, లేదా వాళ్ళకి వాళ్ళకి వేరే రంగాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగాల మీద ఏం ఇంట్రెస్ట్ ఉందో అన్నది ఈ వెబ్సైట్లోని పొందుపరచాలన్నమాట అండి మన డేటాని. అయితే మీరు ఏం చేస్తుంటారు, మీరు ఎక్కడుంటున్నారు, మీరు ఏ ఏ రంగం మీద ఇంట్రెస్ట్, జాబా, చదువుకున్న వాళ్ళైతే జాబు, ఏ జాబ్ కావాలి, ఎలాంటి జాబ్ కావాలి, అలాగే చదువుకోలేని వాళ్ళైతే మేము ఏదైనా మేము ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నాము, ఆ వ్యాపారానికి సంబంధించిన డీటెయిల్స్, ఆ దానికి సంబంధించిన ఉచితంగా కోచింగ్ ఇస్తారన్నమాట. సపోజ్ ఎవరో ఒకరు చదువుకున్నారు బీఎస్సీ వరకు, కానీ వాళ్ళకి కంప్యూటర్ రాదు, కానీ వాళ్ళు కంప్యూటర్ పరంగా జాబ్ చేయాలనుకుంటున్నారు అంటే కంప్యూటర్ శిక్షణ కావాలనుకోండి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కంప్యూటర్ శిక్షణ కావాలి. సో ఇది ఉచితంగా మనకి ప్రభుత్వం ఇప్పిస్తుందన్నమాట. నేనే ఉన్నాను ఎగ్జాంపుల్గా, అంటే ఉదాహరణకి నాకేదో బిజినెస్ చేసుకోవాలనుంది, ఏదో శారీ ఫాల్స్ బిజినెస్ చేసుకోవడమో, లేకపోతే బ్లౌజులు కుట్టడమో, బ్యాగులు కుట్టడమో, లేకపోతే బుట్టలు అల్లడమో, లేకపోతే పెయింటింగ్ వేయడమో, ఇలా ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నాయి కదండి. వాటిల్లో మీకు ఏది ఇంట్రెస్ట్, మీకు ఏది ఇంట్రెస్టో ఆ ఇంట్రెస్ట్కి అందులో మీరు నమోదు చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన శిక్షణని ఉచితంగా ప్రభుత్వం ఇప్పిస్తుంది అన్నమాట అండి మీకు. అలాగే చదువుకున్న వాళ్ళైతే కనుక జాబ్స్ పరంగా, చదువుకోలేని వాళ్ళైతే కనుక ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి సంబంధించిన శిక్షణ ఇప్పించడానికి ఈ వెబ్సైట్ని రూపొందించారన్నమాట అండి. అంటే ఏపీ రాష్ట్రంలోని ఇరవై లక్షల మందికి సంబంధించి మనకి నైపుణ్య గణనని సేకరిస్తున్నారండి ఈ వెబ్సైట్ ద్వారా అన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఇంట్లోని ఒక్కరు మాత్రమే చేసుకోవాలంటే అలా కాదండి. పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైనా సరే ఇంట్లో పది మంది ఉంటే పది మంది చెయ్యాలి. మనకి చేసుకోవడం వల్ల మనకే అడ్వాంటేజ్ అన్నమాట. మనకి ఉద్యోగాలు లేకపోయినా పర్లేదు, జాబ్స్ లే జాబ్స్ చేసుకునే వాళ్ళైతే జాబ్స్ చేసుకుంటారు, జాబ్స్ చేసుకోలేని వాళ్ళైతే కనుక ఇలాగ ఏదో ఒక వ్యాపారానికి సంబంధించిన శిక్షణ మనకి ఫ్రీగా వస్తుంది కదండి. అయితే దీన్ని ఎలాగా మనము రిజిస్టర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అవన్నీ కూడా నేను చెప్తాను. డాక్యుమెంట్స్ అయితే ఏం అక్కర్లేదండి. రిజిస్ట్రేషన్ కూడా మీ మొబైల్లో మీరు సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. చదువుకున్న వాళ్ళకైతేనే రెజ్యూమ్ కావాల్సి ఉంది, మిగతా వాళ్ళు ఎవరికి కూడా అవసరం లేదు అన్నమాట అండి. ఈ రిజిస్ట్రేషన్స్ రానున్న నెలల్లో కంప్లీట్ చేయాలని ప్రభుత్వము సూచిస్తుందండి. అయితే దీనిలో రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎలా జాబ్స్ కల్పిస్తారు అంటే కనుక మన డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వెబ్సైట్లోనే సేవ్ అయి ఉంటాయి కనుక రేపొద్దున్న మనకి ఏదైనా కొత్తగా పరిశ్రమలు వచ్చాయనుకోండి, దీనిలోంచి డేటా తీస్తారన్నమాట. చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి, చదువుకోలేని వాళ్ళ దగ్గర నుంచి అందరికీ డేటా తీసి అందులో మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో, ఏ మెయిల్ ఐడి అయితే ఇస్తారో వాటి ద్వారా మీకు అక్కడ మెసేజ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని బట్టి వచ్చే పరిశ్రమల్లోని జాబ్స్ కల్పించడం అయితే జరుగుతుంది అన్నమాట. అలా జాబ్స్ అవకాశం లేని వాళ్ళైతే కనుక ఇంట్లో బిజినెస్ చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాల్ని గవర్నమెంట్ అయితే కనుక మీకు అందిస్తుంది అన్నమాట అండి. అయితే ఈ వెబ్సైట్లోని మీరు ఎలా రిజిస్టర్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు నేను డీటెయిల్గా మీకు ఇస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. రేపొద్దున్న ఎవరికి ఎలాంటి అవకాశం వస్తుందో తెలియదు కదండి. రిజిస్ట్రేషన్ మాత్రం అందరూ తప్పకుండా చేసుకోండి. ఎలా చేసుకోవాలి ఇప్పుడు నేను వీడియోలో పెడతాను చూడండి.
మీ మొబైల్లోని టీడీపీ ఎంపవర్మెంట్ అని టైప్ చేయండి గూగుల్లో. టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్ దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇలా వస్తుందన్నమాట. చూసారు కదా, YUVAGALAM ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉచిత శిక్షణ మరియు ఉద్యోగం కోసం ఇప్పటి నుంచి పేర్లు నమోదు చేసుకోండి. ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఎవ్వరు కూడా వదిలిపెట్టకండి ఈ అవకాశాన్ని మాత్రం. రేపొద్దున ఏం జరుగుతుందో మనకు తెలియదు కదండి. ఇది చూసారు కదా, టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్. ఇప్పటికే ముప్పై మూడు వేల మంది పైనే, ఇంకా ఇప్పుడు చూస్తే ఇంకా ఎక్కువ అయి ఉండొచ్చండి. నూట డెబ్బై ఐదు కన్సల్టెన్సీస్ ఉన్నాయి. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి, ఉద్యోగాలే కాదండి మనకి కావాల్సిన బిజినెస్లు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, department of commerce, Tally and book keeping, అలాగే ఎలక్ట్రీషియన్ పోస్టులకైతే కనుక గల్ఫ్లో చేయాలనుకుంటే I T I T recruiting, H R M, కా cell centres and other ఏంటంటే పొజిషన్స్లోని కూడా ఉండొచ్చు అన్నమాట అండి జాబ్స్. సాఫ్ట్వేర్ డివిజన్ అయితే కనుక Java, Python and data analysis. Position for graduates అయితే గ్రాడ్యుయేట్స్ అయితే కనుక అంటే డిగ్రీ చదువుకున్న digital marketing, web develop web development, software development అనమాట. ఇన్ యూఎస్ఏ జాబ్స్ అంటే అవుట్ సైడ్ కంట్రీస్లోని అమెరికాలో చేయాలంటే కనుక టీచర్ అండ్ హోటల్ మేనేజ్మెంట్. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్లో ఇంగ్లీషు, హిందీ, తెలుగు వస్తే సరిపోతుంది. మీకు ఏది వస్తే అది పెట్టండి అక్కడ. నేడు పేర్లు నమోదు చేసుకొని సీరియల్ నెంబర్ పొందండి. ఈ నెంబర్ ఆధారంగా వరుస క్రమంలో బ్యాచ్ల వారీగా ఎప్పటి నుంచి ఉచిత శిక్షణ ఇచ్చే ఇచ్చి ఉద్యోగాలను మీకు ఇస్తారన్నమాట అండి. భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే సీరియల్లో శిక్షణ, ఉచిత శిక్షణ మరియు జాబ్స్ మీకు ఇవ్వడం కల్పిస్తారన్నమాట అండి. B Tech, BCom, B Sc, B Ed, M Sc, M B A, MCom, I T I మరియు డిప్లొమా ఏదైనా సరే దేశ విదేశాల్లో ఉద్యోగాలను కల్పిస్తుందన్నమాట అండి. ఇవే కాదండి, మన వృత్తులు చేసుకునే వాళ్ళకి కూడా, ఇంట్లో బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా అనమాట. అయితే ఎన్రోల్మెంట్ చేసుకోవాలంటే ఫస్ట్ మీ పేరు కొట్టండి. మీ పేరు ఎలా ఉందో ఆధార్లో అలాగా, లేకపోతే చదువుకున్న వాళ్ళు అయితే tenth, mobile number, email I D కూడా ఇవ్వండి. అవి వర్కింగ్లో ఉండాలి. మీరు ఏం చదువుకున్నారు, బీఏనా, బీకామ్, బీఎస్సీని, ఎంఎస్సీని ఏం చదువుకుంటే అది పెట్టండి. చదువుకోకపోతే నో అని పెట్టండి అనమాట. అలాగే మీరు మగవాళ్ళ ఆడవాళ్ళ, మీకు ఒకవేళ చదువుకోలేదు కదా, మీకు ఇంట్రెస్ట్ ఏంటి, జాబ్ అంటే ఇంట్రెస్ట్ ఏంటంటే జాబా, ట్రైనింగా, జాబ్ అండ్ ట్రైనింగ్ కావాలా అంటే మనకి ఇలాగా ఇంట్లో పెట్టుకోవడానికి అన్నమాట అండి. అలాగే ఏ సంవత్సరంలో టెన్త్ పాస్ అయితే ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, మీరు సెలెక్ట్ కోర్సు, మీకు ఏ కోర్స్ చేయాలని ఉంది, ఇగో చెప్పాను కదండి, పైథానా, వెబ్ వెబ్ అప్లికేషన్సా, జావానా, టాలీనా, వీటిలో మీరు ఏదైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఆ తర్వాత మీ నియోజకవర్గం ఏదో దాన్ని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయడమేమాట అండి. ఇంతకన్నా ఇంకేమీ లేవండి ఆప్షన్స్. ఇవన్నీ మీరు మొబైల్లో చేసేయచ్చు కదా. ఇలా చేసిన తర్వాత మనకు ఒక ఐడి నెంబర్ క్రియేట్ అవుతుందన్నమాట. ఆ తర్వాత మీరు చదువుకున్న వాళ్ళైతే కనుక సబ్మిట్ రెజ్యూమ్ అని ఉంటుంది. ఆ సబ్మిట్ రెజ్యూమ్ని మీరు చేయాల్సి ఉంటుంది అన్నమాట మీ ఐడి నెంబర్తో. ఇక్కడ చూసారు కదా, ఇది చదువుకున్న వాళ్ళకి మాత్రమే రెజ్యూమ్ అన్నమాట. మీరు అక్కడ సబ్మిట్ చేయగానే ఎన్రోల్మెంట్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కొట్టి మీరు టెన్త్ ఎప్పుడు పాస్ అయ్యారో అది రాసి కోర్స్ ఏంటో సెలెక్ట్ చేసి అక్కడ రెజ్యూమ్ పెట్టి సబ్మిట్ చేయగానే మీది డేటా అంతా కూడా సేవ్ అయిపోతుందన్నమాట. చదువుకోలేని వాళ్ళకైతే ఈ ఆప్షన్ అవసరం లేదన్నమాట. సో చూడండి, ఈ అవకాశాన్ని మాత్రం ఎవరికి ఎవ్వరు వదులుకోవద్దండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలకు అందరూ అర్హులే.